హలో అందరికీ, welcome to my life my health channel. So నేను ఇక్కడ పసుపుని హార్వెస్ట్ చేస్తున్నా అండి. బట్ నేను ఇందులో మిస్టేక్స్ ఏం చేశాను, అసలు ఎలా నాటుకున్నాను, ఎక్కడి నుంచి దుంపలు తెచ్చుకున్నాను, ఇవన్నీ డీటెయిల్స్ నేను ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అండ్ ప్లీజ్ మీరు స్కిప్ చేయకుండా కంటిన్యూ చేస్తేనే మీకు ఏంటి అనేది అర్థమవుతుంది, ఏం మిస్టేక్ జరిగింది లేదా ఏం జరిగింది అసలు అనేది మీకు క్లారిటీగా తెలుస్తుంది అనమాట. సో పసుపు మన ఇంట్లో కూడా ఎంత ఈజీగా పెంచుకోవచ్చు మెయింటెనెన్స్ లేకుండా అనేది నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను. సో మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నేను ఒకటి లాగి చూసాను అనమాట, అయిందా లేదా అని చెప్పేసి, బట్ అక్కడ రాలేదు, చాలా గట్టిగా ఉంది మట్టి. సో నేను అది లాగలేకపోయాను అనమాట. సో నేను ఫస్ట్ ఇక్కడ స్విగ్గీలో నుంచి నేను ఆర్డర్ చేసుకున్న దుంపలు అనమాట ఇవి. నాకు ఆల్మోస్ట్ ఇది 120 రూపీస్ 150 రూపీస్ నాకు పడ్డాయి. బట్ బయట ఇంకా తక్కువకి వస్తాయేమో నాకు తెలీదు. బట్ ఆ దుంపలు ఎగ్జాక్ట్గా 20 దుంపల్ని పెడితే నేను 2 టబ్బుల్లో పెట్టాను అండి. టబ్బు ఇట్లా తిరగేయగానే నాకు నేను చేసిన మిస్టేక్ కనిపించింది అనమాట. వేర్లు అనేవి చాలా బలంగా అయితే మంచిగా కిందకి వెళ్ళాయి. ఇంకా అది తయారవ్వడానికి మాత్రం ఇంకొక 3 నెలలు టైం అనేది ఉంది. బట్ నాకు ఎందుకు ఆకులు ఎండిపోయి కనిపించాయి అనేది తెలియలేదు. యాక్చువల్గా సీజన్ వైజ్గా మనం ప్రతి మొక్కని కూడా నాటుకుంటాము. బట్ పసుపు అనేది ఏ టైంలో నాటినా కూడా మంచి ఈల్డే వస్తుందని నేను అనుకున్నా. బట్ దీనికి టైం ఉంటుంది, సీజన్ ఉంటుంది అని అయితే మరి నాకు అస్సలు ఐడియా లేదు. బట్ నేను చాలా ఛానల్స్ చూసినప్పుడు అందరూ జూన్ జూలైలోనే పెట్టుకుంటున్నారు, ఆగస్ట్లో పెట్టుకుంటున్నారు, ఫిబ్రవరి మార్చ్ కల్లా మనకి చేతికి వచ్చేస్తుందనే చెప్పారు. సో నేను అలాగే జూలై 17th పెట్టానండి నేను ఈ మొక్కలన్నీ. సో 20 దుంపలు ఉన్నాయి చూసారు కదా, అందులో ఆ 20 దుంపలు నేను డైరెక్ట్గా స్విగ్గీ నుంచి ఆర్డర్ చేసుకున్నాను, ఎక్కడికి వెళ్ళి నేను తెచ్చుకోలేదు. చాలా కాస్ట్ ఉంటాయండి బయట. ఎగ్జిబిషన్లోనే నేను నల్ల పసుపు అంటే ఆయుర్వేదిక్ పసుపు అనమాట, దాన్ని నేను అడిగాను, అన్నీ కూడా చాలా కాస్ట్ చెప్పారు. సో ఏ దుంప జాతి అయినా సరే మనకి ఆకులన్నీ ఎండిపోయిన తర్వాత హార్వెస్ట్ చేసుకోవాలి. బట్ ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నాయి, అయినా కూడా నాకు అనిపించింది అనమాట, లోపల ఫస్ట్ థింగ్ దుంప కుళ్ళిపోతుందేమోనన్న భయం వచ్చింది నాకు, ఫస్ట్ టైం కదా. సో ఈ ఫస్ట్ టైం నేను పెట్టడం వల్ల నాకు దుంప ఏమైనా కుళ్ళిపోతుందేమో, వాటర్ ఎక్కువ అయిపోయిందేమో, రకరకాల థాట్స్. ఇంకో పక్క అయిపోయిందేమో, బాగా ఈల్డ్ వచ్చేస్తుందేమోనని ఇంకొక పక్క నుంచి ఒక ఆశ. మొత్తానికైతే నేను పెట్టుకున్న దుంపలకి డబ్బులే వచ్చాయి, డబుల్ కాదు ట్రిపుల్ అని చెప్పాలి. బట్ ఇంకా ఎక్కువ వచ్చేది, ఇంకొక 3 నెలలు ఆగుంటాయి. బట్ ఆ 3 నెలలు నేను ఎందుకు భయపడి ముందే తీసేసాను అని అంటే, 3 నెలలు ఆ మొక్క చచ్చిపోకుండా బతికుంచాలి అని అంటే మనం వాటర్ ఇవ్వాలి. ఆ వాటర్ ఇచ్చేటప్పుడు చేతికి ఒక్క దుంప కూడా రాకుండా కుళ్ళిపోతుందేమోనన్న భయంతో నేను ముందే తీసేసాను అనమాట. ఇంకొంచెం తక్కువ వాటర్ అంటే ఒక జగ్గు వాటర్ అట్లాగా టబ్బు మొత్తానికి ఒక జగ్గు వాటరే ఇచ్చి 2 డేస్కి ఒకసారి ఒక జగ్గు వాటరే ఇచ్చి ఇంకొక 3 మంత్స్ వెయిట్ చేసి ఉండుంటే మేబీ ఆ పచ్చిగా ఉన్నవన్నీ ఎండిపోయి బాగా వచ్చేది ఏమో. అండ్ నేను తీసుకున్న దుంప జాతి ఏంటో కూడా నాకు తెలియదు. నేను స్విగ్గీలో డైరెక్ట్గా ఆర్డర్ చేసేసి డైరెక్ట్గా పెట్టేసుకున్నాను. ఎక్స్పెక్టేషన్స్ అయితే బాగానే ఉన్నాయి, ఎందుకంటే పెద్ద పెద్ద దుంపలే పెట్టాను. బట్ స్టిల్ నాకు ఎంతో కొంత హార్వెస్ట్ అయితే వచ్చింది. బట్ నేను ప్రాపర్గా ఇంకా మట్టి కూడా చూస్తున్నారు కదా, చాలా టైట్గా ఉంది. నేను డైరెక్ట్గా తెచ్చిన దాన్ని అలాగే పెట్టేశాను. ఇంకా ఎరువులు అవన్నీ కలిపేంత ఇది నాకు పట్టలేదండి. నాకు చాలా మనీ అంటే చాలా మనీ అయింది మట్టి మోపించడానికి, పైకి తెప్పించడానికి. మట్టి కూడా మనకి దగ్గర దగ్గరలో ఉన్న చిన్న చిన్న నర్సరీలో 100 రూపీస్కి బాగా అమ్ముతారు. ఆ బ్యాగ్ అనేది వాళ్ళకి ఆల్మోస్ట్ 20 రూపీస్కి అట్లా వస్తుంది, మనకి 100 రూపీస్కి అమ్ముతారు. అండ్ అందులో అంత ఎక్కువ మట్టి కూడా ఉండదు. ఏదో బ్యాగ్లో ఒక 10-20 కేజీస్ అట్లా ఉంటుంది. బట్ అది మనకి ఒక టబ్కే వస్తుంది అనమాట. 100 రూపీస్ కేవలం ఒక్క టబ్బుకు మాత్రమే వస్తుంది ఆ మట్టి. సో అలాగా నేను చాలా టబ్స్ పెట్టడం వల్ల నాకు మట్టికి చాలా కాస్ట్ అయిపోయింది. 35 బ్యాగ్స్ తెప్పించాను. అండ్ చాలా నాకు ఖర్చు అయితే బాగానే అయ్యింది. బట్ ఏదైనా మన చేతులతో స్వయంగా పెంచుకొని మనం మందు లేకుండా మనకి వచ్చేది ఏదైనా సరే చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. ఫస్ట్ థింగ్ మనిషి ఎంత డబ్బు ఖర్చు పెట్టినా రాంది హ్యాపీనెస్. సో నేను ఆ హ్యాపీనెస్ కోసం మొక్కలు పెంచుకుంటున్నాను అనమాట. సో దుంపలు కొడుతున్న కొద్దీ దుంపలు కొన్ని వస్తున్నాయి, కానీ ఇంకా బాగా అవ్వాల్సి ఉంది. ఏర్లు అయితే బాగా వచ్చాయి. ఆ వేరు ఏదైతే ఉందో అది హెల్దీగా ఉండబట్టే అంతలా వేరు అనేది కిందకి దిగిందనమాట. సో హెల్దీగా లేకపోతే అంతలా వేరు అనేది రాదు. సో హెల్దీగానే పెరిగింది. నేను ఏ ఫర్టిలైజర్స్ ఇవ్వలేదు. యాక్చువల్గా 6 మంత్స్ నేను ఏ ఫర్టిలైజర్స్ నా మొక్కలకి దేనికి ఇవ్వలేదు. అండ్ చాలా ఖర్చు అయిపోయింది నాకు, బాగా ఎక్కువ మనీ ఖర్చు అయింది. సో దానివల్ల నేను కాస్త గ్యాప్ ఇచ్చాను అనమాట. సో మధ్య మధ్యలో మందులు ఇస్తూ ఉండాలి, ఇలాగా అలాగా అని చెప్పి మొక్కలకి చాలా మెయింటెనెన్స్ ఉంటుంది. కానీ నేను ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వలేదు, ఎలాంటి ఎరువు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. దుంపలు పెట్టేసి వదిలేసాను. మేబీ అందువల్లైనా హార్వెస్ట్ తక్కువ వచ్చి ఉండాలి, లేదా దుంప జాతి వల్ల అయినా అయి ఉండాలి. ఒక్కొక్క దుంపకి ఒక్కో జాతికి ఒక్కోలాగా ఈల్డ్ అనేది వస్తుంది. సో దీనికి ఇంతేనేమో మరి నాకు కూడా ఐడియా లేదు. ఇంకొంచెం వెయిట్ చేసి ఉంటే ఇంకా వచ్చేదేమో. అండ్ నేనేం చేస్తాను అని అంటే ఈ దుంపల్ని, ఇది తల్లి దుంప అనమాట, అంటే పెట్టిన దుంప, అందుకే కుళ్ళింది.
సో యాక్చువల్గా కుళ్ళవు, కొన్ని కుళ్ళిపోతాయి అన్నమాట. నాకు ఆ భయమే వేసింది. సో దుంపలు కుళ్ళిపోతాయి, లోపలంతా వేస్ట్ అయిపోతుంది, 6 నెలల శ్రమ, దానికి ఎదురుచూపు వేస్ట్ అయిపోతుందేమో అని చెప్పి. ఒక రైతు పడే కష్టం అదేనండి. చేతికి పంట వచ్చేదాకా కూడా గుండె బేజారుగానే ఉంటుంది రైతుకి. అందుకనే భయపడిపోయి పురుగు మందులు వాడేసి మొత్తానికి పంట అయితే చేతికి రావాలి అని రైతు అంత ఎదురు చూస్తాడు. ఎందుకంటే 6 నెలల కష్టం, రోజు వాటర్, మనకి దానికి మళ్ళీ ఎరువులు, అది చేతికి వచ్చేదాకా కూడా మనకి డౌట్ అనమాట. నేను కుళ్ళిపోయాయేమో అని ఒక టెన్షన్, ఎలా వచ్చిందో ఏంటో అని ఇంకో టెన్షన్, అసలు రాలేదేమోనని ఇంకొక అనుమానం. ఇలా చాలా అనుమానాల మధ్య కొంత వరకు అయితే నేను చేతికి తీసుకోవడం జరిగింది. అండ్ నేను ఎలాంటి ఫెర్టిలైజర్స్ వేయలేదు, కొంచెం గుల్లగా ఉన్న మట్టిని అయితే వేసుకొని ఉండాల్సింది అనిపించింది. ఎలాంటి మట్టిలోనైనా సరే పసుపు అనేది వస్తుంది, బట్ ఇంకొంచెం కేర్ ఎక్కువ తీసుకుంటే బాగుండు అనిపించింది. సో ఈ దుంప అనేది ఇంకా ఎదగాలన్నమాట. సో చూసారు కదా మొలకలు కొంచెం మనం మట్టి అనేది మనకి కొంచెం గ్యాప్ గుల్లగా ఉందనుకోండి ఈజీగా వెళ్తుంది. ఇది కూడా వేర్లన్నీ అడుక్కెళ్ళాయి, బాగానే వచ్చింది, కానీ ఇంకొంచెం అనిపించింది అనమాట. ఈసారి నేను ఏం చేస్తాను అంటే ఈ దుంపల్ని నేను డైరెక్ట్గా పెట్టేసి డైరెక్ట్గా 9 months తర్వాత కంప్లీట్గా డ్రై అయిపోయి ఎండిపోయిన తర్వాత నేను దీన్ని ఓపెన్ చేస్తాను. సో వాటర్ అనేది తక్కువ ఇవ్వాలనే విషయం కూడా నాకు స్టార్టింగ్ నుంచి తెలీదు. స్టార్టింగ్ స్టేజ్లోని వాటర్ ఎక్కువ ఇచ్చినా పర్లేదు, కానీ ఎప్పుడైతే కొంచెం దుంప అనేది ముదిరిందో అప్పుడు వాటర్ అనేది తక్కువ ఇవ్వాలి, లేదంటే దుంప అనేది కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఒక్క మంచి విషయం ఏంటి అని అంటే లోపల ఎక్కడ కూడా దుంపకి పురుగు రాలేదండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. లోపల ఏదైనా పురుగు పుట్టి ఆ పసుపుని తినేసింది అనుకోండి, లేదంటే ఆ పసుపుకి కన్నాలు పెట్టేసి ఆ లోపల పురుగు అంతా తినేసింది అనుకోండి, వాటిని కనీసం మనకి చేతికి ఏమీ వచ్చేది కాదు. కనీసం మొక్కలు వేసి పెట్టుకోవడానికి వచ్చే దుంపలు కూడా వచ్చి ఉండేవి కాదు. 6 నెలలు వెయిటింగ్కి నాకైతే మంచిగా దుంపలు కొన్ని అయితే వచ్చాయి. సో ఇవి నేను మళ్ళీ పెట్టేస్తే మళ్ళీ ఇవి మళ్ళీ ఎదుగుతాయి అన్నమాట. బాగా ఎదిగి ఇంకా మంచిగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ ఇవి 2 కేజీల పైనే వచ్చాయి నాకు. సో మనం ఫ్రెష్ మన చేత్తో పండించుకున్నది కాబట్టి టీ పెట్టుకొని తాగొచ్చు, దాన్ని నూరి కూరల్లో వేసుకోవచ్చు. కొంచెం తొందరగా తీసేసాము. ఆమె మా పనామె కూడా, ఆమెకి పొలాలు ఉన్నాయట, ఆమె కూడా అదే అంది, ఇంకో కొంచెం ఊరాలి, ఇంకా కొంచెం అవ్వాల్సింది, మనం తొందరగా తీసేసాము అని చెప్పింది అనమాట.
సో మీరు ఇంట్లో పసుపు పెట్టుకోవాలంటే సింపుల్ అండి, దుంపలు తెచ్చుకోవడము, మంచి రకం దుంపలా ఏ రకం దుంపలా అనేవి ఎక్కడ దొరుకుతాయి ఏమీ తెలియదు మనకి. మార్కెట్లో అమ్మి మీకు ఎక్కడైనా కనిపించిన వెంటనే అది దుంప లావుగా ఉండి పొడుగ్గా ఉందనుకోండి, ఆ దుంప ఇమీడియట్గా మీరు తీసేసుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న పిల్లకలు అవి నాకు అనిపించింది ఎక్కువ టబ్స్లో పెట్టాలి. ఒక 10 టబ్బుల్లో పెడితే మనకి చేతికి ఎక్కువ పసుపు వస్తుంది. సంవత్సరం అంతా మనకి ఒక 1 ఇయర్ సరిపడా పసుపు కూరల్లోకి, ఇంట్లోకి, దేవుడికి అన్నిటికీ సరిపోతుంది అనమాట. బట్ 10 టబ్బులు అంటే కొంచెం కష్టమే, ఎక్కువ మట్టి కావాలి. సో మొత్తానికి మనం కుదిరినంత వరకు ఎందులో పెట్టుకున్నా సరే పసుపు బాగానే వస్తుంది. కొంచెం ఆవు గెత్తము, జీవామృతము, ఘనజీవామృతం ఇలాంటివి ఏమైనా మనం ఇచ్చామనుకోండి ఇంకా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నేను ఎలాంటి ఫర్టిలైజర్స్ అనేవి వీటికి వాడలేదు, కొంచెం కూడా వాడలేదు. సో నెక్స్ట్ నేను అనుకున్న టార్గెట్ ఏంటి అంటే ఖచ్చితంగా దీనికి అన్ని జాగ్రత్తలు తీసుకుని ఇంకొంచెం ఎక్కువ టైం ఇచ్చి, ఎక్కువ గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వాటర్ వేసి అట్లాగా నేను మంచిగా చేసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. సో మొత్తానికైతే మేము పడ్డ కష్టము, ఓపెన్ చేసేటప్పుడు వాటర్ వేసి తీస్తేనేమో బురద అయిపోతుంది, ఓపెన్ చేద్దామంటే ఇది మట్టి చాలా టైట్గా ఉంది. సో నెక్స్ట్ కొంచెం గుల్లగా మట్టి చేసుకొని, ఆ దుంపలు చూసారా పొడుగ్గా ఎంత పొడుగ్గా ఉన్నాయో. కొన్ని దుంపలు అయితే బాగానే ఎదిగాయి. ఒక్కొక్క దుంప బాగా స్ప్రెడ్ చేసి దాని వేళ్ళలో నుంచి దుంపలు కిందకి ఇట్లా వేలాడాలన్నమాట. సో మేము కొంచెం త్వరగా తీయడం వల్ల అది రాలేదు. అండ్ ప్లీజ్ నన్ను ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ అయితే క్లిక్ చేసుకోండి. అండ్ ఇలాంటి ఇంకా ముందు ముందుకు తెలుసుకోవడానికి, మంచి మంచి వీడియోస్ చూడడానికి, ఇంకా ఏం హార్వెస్టర్స్ ఉన్నాయి, ఏం మొక్కలు ఉన్నాయని తెలుసుకోవడానికి నా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్లీజ్ నన్ను ఫాలో చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అండ్ ఇలాంటి ఏమేమి మిస్టేక్స్ జరిగినా మనం పెట్టే దాంట్లో ఎలాంటి మిస్టేక్స్ జరగకుండా ఉండేలాగా నెక్స్ట్ టైం నుంచి చూసుకుందాము. అండ్ ఇవన్నీ కూడా నేను నాటేస్తాను. నన్ను ఫాలో అయితే నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మీకు దుంపలను ఎలా నాటుకున్నాను, మళ్ళీ నెక్స్ట్ ఈ ఈల్డ్ ఎట్లా వచ్చింది అనేది మీకు చూపిస్తాను. And thank you so much for watching and please follow my channel. Thank you so.